కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కసారిగా వైసీపీ సోషల్ మీడియా పోస్టులు పెట్టే వారందరిపై పెద్ద ఎత్తున విరుచుకుపడింది. వాళ్ళందరినీ అరెస్ట్ చేయటం, పోలీసులతో కొట్టించడం, ఇట్లాంటి కార్యక్రమాలతో వైసీపీ సోషల్ మీడియాయే కాదు, వైసీపీ కింది స్థాయి శ్రేణుల్లో కూడా భీతావహులైపోయారు. దాంతో ఎవరైనా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినా కానీ ఒక విమర్శ చేయడానికి చాలా భయపడ్డారు. తర్వాత వైసీపీ రెండో స్థాయి నాయకులు మొదటి నుంచి పెద్ద యాక్టివ్గా ఉండరు కనుక వాళ్ళు కూడా అందరూ సైలెంట్ అయ్యారు, ఏం చేస్తే ఏమవుతుందోనని. ఆ తర్వాత వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి లాంటి రెడ్ బుక్లో ఉన్న వాళ్ళ పేర్లు అరెస్టులు జరగడంతో ఎక్కువగా భయపడి వైసీపీ నుంచి నిరసన అనేది ఇక రాదు అన్న భయం అనేది కలిగింది. వైసీపీకి సంబంధించి ఇటు ప్రజల్లో నిరసన చేయలేదు, ఇటు అసెంబ్లీలో దానికి ఏ స్థానమూ లేదు, అసెంబ్లీకి వాళ్ళు హాజరు కావట్లేదు, మీడియాలో అంతా తెలుగుదేశం అనుకూల పత్రికలే ఉన్నాయి కనుక ఎక్కడా వైసీపీకి సంబంధించిన అలికిడే లేకుండా పోయింది. అసలు వైసీపీ క్లోజ్ చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదని వీళ్ళు ప్రకటిస్తే ప్రజలకు కూడా అదే నిజమేనేమో అనుకున్న అనుమానం కూడా కలిగింది. అయితే తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా తెలుగుదేశం పార్టీ వైసీపీ మీద చేసిన దాడి వల్ల కొంతమంది వైసీపీ కార్యకర్తలు శ్రేణుల్లో ఒక ఆగ్రహం నివురుగప్పిన నిప్పులాగా ఉంది. ఇప్పుడు వైసీపీ దాన్ని ఉపయోగించుకొని తిరుపతి నుంచే కార్యకర్తల యొక్క మనోభావాల్ని, ఉత్సాహాన్ని పెంచాలని, వాళ్ళలో ధైర్యం నింపాలని ఒక ప్రయత్నానికి తెరతీసింది. మొన్ననే జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఏదైనా సరే అధికారంలోకి వస్తే నేను ప్రజల కోసమే కాదు కార్యకర్తల కోసం నిలబడతాను, గతంలో కార్యకర్తలకు నేను అంతగా చేయలేకపోయానని చెప్పి కార్యకర్తలను కూడా ఉత్సాహపరిచే ప్రయత్నం ఒకటి చేశారు. తర్వాత తిరుపతిలో అభినయ అభినయ్ రెడ్డి ఇప్పుడు ఒక మొన్న వినూత్న ఒక నిరసనమైన కార్యక్రమం చేశారు. బస్సు ఉచిత బస్సు పథకానికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని ఈ హామీ అమలు చేయకపోవడానికి నిరసనగా బస్సులో అందరూ ఆడవాళ్లతో ఎక్కి టికెట్ తీసుకోకుండా టికెట్ అడిగిన కండక్టర్కి చంద్రబాబు నాయుడు గత ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల వీడియోను చూపించారు. అయితే ఈ నిరసన కార్యక్రమంలో కండక్టరు పోలీసు కేసు పెట్టాడు, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాము మీరిచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేదని అడిగినందుకే మమ్మల్ని అరెస్ట్ చేశారు కనుక ఇప్పుడు చంద్రబాబు నాయుడు తిరుపతి టూర్లో తిరిగి ఆయన మీద ఆయన కార్యక్రమానికి నిరసన తెలియజేసేందుకు వీళ్ళందరూ సిద్ధపడ్డారు. చంద్రబాబు నాయుడు యొక్క మనవడు దేవాంశు యొక్క పుట్టినరోజు సందర్భంగా తిరుపతిలో కొన్ని కార్యక్రమాలు చేసి ఆ రోజు అన్నదానం మొత్తం వాళ్ళు భరించడం అనేది ప్రతి సంవత్సరం చంద్రబాబు నాయుడు యొక్క ఆనవాయితీ. ఆ కార్యక్రమానికి హాజరవుతున్నారు కనుక దానికి నిరసన తెలియజేసేందుకు అభినయ్ రెడ్డి తన తన కార్యకర్తతో ప్రయత్నం చేయబోయాడు. దానికి పోలీసులు అరెస్ట్ చేసి విడుదల చేశారు. సో తిరుపతి నుంచి కార్యకర్తలకి ధైర్యాన్ని, ఉత్సాహాన్ని నింపేందుకు ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నట్టుగా వైసీపీ కనిపిస్తుంది. ఇలాంటి నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని వైసీపీ ఇప్పుడు ఆలోచిస్తుంది.